ముగ్గురు కోడళ్ళు కూరగాయల పంట, ముగ్గురు కోడళ్ళు కాలీఫ్లవర్ పంట. సునీత, లత ఇంకా రాధ ముగ్గురు కలిసి కాలీఫ్లవర్ పంటను పండించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు పండించే కాలీఫ్లవర్లు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ ఊరిలోనే కాదు, ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఎక్కడ చూసినా వాళ్ళు పండించేలాగా కాలీఫ్లవర్ పంటని ఇంక ఎవ్వరూ పండించలేకపోతూ ఉంటారు. అంతలా వాళ్ళు కాలీఫ్లవర్ పంటను చక్కగా పండిస్తూ ఉంటారు. రాధ తన తెలివితేటలనంతా ఉపయోగించి ఆ కాలీఫ్లవర్ని రసాయనాలు వాడకుండా ఇంకా మామూలుగా మనం ఇంట్లో వాడే ఎరువుతోనే ఎలాగా పెద్దగా పండించాలి అన్న దాని మీద చాలా చాలా ప్రయత్నాలు చేసి తాను పెద్దని కాలీఫ్లవర్లు పండించేలా చేసింది రాధ. రాధ తెలివితేటలు ఊరంతా మెచ్చుకుంటారు. కానీ రాధ ఏం టెక్నిక్స్ వాడింది, దేనివల్ల అవి అంత పెద్ద పెద్దగా పండుతున్నాయి అన్న విషయం మాత్రం రాధ ఎవరికీ చెప్పదు. ఎందుకనంటే ఆ విషయాన్ని కనుక చెప్పేస్తే ప్రతి ఒక్కరూ ఇంకా అదే చేయడం మొదలు పెడతారు. ఇంకా అదే పద్ధతిని వాడి వాళ్ళు కూడా వాళ్ళు పండించే పంటను అలాగే చేసి వాళ్ళు కూడా అంతేగా అమ్ముకుంటారని రాధకి తెలుసు. అందుకని రాధ తన యొక్క తెలివితేటల్ని ఇంకా తన యొక్క ఐడియాల్ని ఎవ్వరికీ చెప్పదు. అలాగే తన ఇద్దరు తోడికోడళ్ళకు కూడా తెలియదు అసలు రాధ ఏ పద్ధతిని వాడుతుంది, ఎరువులో ఏమి కలుపుతుంది అన్న విషయాన్ని. అయినా కానీ వాళ్ళు ఎప్పుడూ అడగరు. ఎందుకు అని అంటే వాళ్ళ ముగ్గురు తోడికోడళ్ళు అక్క చెల్లెల్లా కలిసి ఉంటారు కాబట్టి. రాధ ఇంకా తమ తోడికోడళ్ళు ముగ్గురు కూర్చొని పొలంలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాధక్క, నీకొక విషయం తెలుసా? మన ఊళ్ళో ప్రతి ఒక్కరూ నీ తెలివితేటల్ని మెచ్చుకుంటూనే ఉంటారు. ఇంకా మాతో కూడా అంటూ ఉంటారు, అసలు మీ పెద్ద కోడలు అయిన రాధ ఎలా ఇలా కాలీఫ్లవర్ పంటను పండిస్తుంది అని అడుగుతూ ఉంటారు అని తన తోడికోడలన్న మాటలు విన్న రాధ చిన్నగా నవ్వి, ఆ అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, మన ఐడియాలు చెప్పమని అడిగితే మాత్రం మీరు ఎవ్వరికీ చెప్పకండి అని చిన్నగా అంటుంది. దాంతో ముగ్గురు తోడికోడళ్ళు నవ్వుకుంటారు. నవ్వుకొని దాని తర్వాత చిన్న తోడికోడలు ఇలా అంటుంది, రాధక్క, ఈరోజు నువ్వు కూరగాయల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు, ఏ ఊరికి తీసుకెళ్ళి అమ్ముతున్నావు? నిన్ననేమో పక్కనే ఉన్న నరసరావుపేటకు వెళ్ళావు, ఆ మొన్న చింతపల్లి గ్రామానికి వెళ్ళావు, ఈరోజు ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నావు అని అడుగుతుంది. ఈరోజు మందారపల్లి అనే గ్రామానికి వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఆ ఊరికి వెళ్ళి వారం రోజులైంది కాబట్టి మన కాలీఫ్లవర్లని జనాలు ఎంతో ఇష్టపడి తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ముగ్గురూ కలిసి ఆ కాలీఫ్లవర్ తోటలో ఆ రోజు వాళ్ళ పెద్ద తోడికోడలు ఎన్ని అయితే కాలీఫ్లవర్లని అమ్మాలనుకుంటుందో అన్నిటిని కోసి బుట్టలలో నింపుతూ ఉంటారు. ఇంకా చాలు చాలు, మనం కోయడం అయిపోయింది, ఇంకా తీసుకెళ్ళి అమ్మాలి, పదండి పదండి, మీరు ఇంటికి వెళ్ళి నేను చెప్పిన ఎరువుల కోసం కావాల్సిన పదార్థాలన్నీ తీసుకొచ్చి పెట్టండి, నేను అమ్ముకొని వస్తానని రాధ చెప్తుంది. అలా అందరూ కలిసి వెళ్ళిపోతారు. రాధ కూరగాయలు అమ్ముకోవడం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి తన తోడికోడలతో ఇలా మాట్లాడుతుంది.
ఏంటక్కా ఈరోజు త్వరగా వచ్చేసావు, త్వరగా మన క్యాలీఫ్లవర్లు అమ్ముడుపోయాయా ఏంటి అంటే, అవును అవును ఈరోజు త్వరగా మన క్యాలీఫ్లవర్లు అమ్ముడుపోయాయి, అందుకే త్వరగా ఇంటికి వచ్చాను అని చెప్పి రాధ అంటుంది. రాధ, నాకు ఒక కొత్త ఐడియా వచ్చింది, ఆ విషయం మీతో చెప్పాలనే నేను ముందుగా పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాను అని అంటుంది. అప్పుడు తన తోడికోడలు, అవునా కొత్త ఐడియా వచ్చిందా, ఏంటక్కా చెప్పు అని అంటే రాధ ఇలా అంటుంది. ఏంటంటే మనం ఉత్తి కాలీఫ్లవర్లే అమ్ముతున్నాము, ఇలా ఉత్త కాలీఫ్లవర్లు అమ్మకుండా మనం కాలీఫ్లవర్ పచ్చడి చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకు అనంటే ఇవాళ రేపు పచ్చళ్ళకి చాలా గిరాకీ ఉంది కదా, మనం కాలీఫ్లవర్ పచ్చడి చేసామనుకో జనాలు ఎగబడి మరీ కొంటారు, ఈ ఐడియా ఎలా ఉంది అని చెప్పి తోడికోడల్ని అడుగుతుంది. ఐడియా అయితే బాగానే ఉందక్క, కానీ మనకి కాలీఫ్లవర్ పచ్చడి పెట్టడం అంతగా రాదు కదా, ఎందుకు అనంటే అది నిల్వ ఉండాలి కదా, మళ్ళీ మనం చేసిన పచ్చడి నిల్వ లేకపోతే జనాలను మోసం చేసినట్టు అవుతుంది కదా అని అంటుంది తోడికోడలు. అయినా కానీ సడన్గా ఎందుకక్క నీకు కాలీఫ్లవర్ పచ్చడి పెట్టాలి అని అనిపించింది? ఎందుకు అనిపించిందంటే ఇవాళ నేను మందారపల్లి గ్రామానికి వెళ్ళాను కదా కూరగాయలు అమ్మడం కోసమని, అక్కడ ప్రతి ఒక్కరూ పచ్చళ్ళ గురించి అడుగుతున్నారు, మీరు ఇన్ని కాలీఫ్లవర్లు పండిస్తారు కదా, మీరే ఎందుకు పచ్చళ్ళు పెట్టకూడదు అని. నువ్వు చూసావా ఇప్పుడు ఒక్క కాలీఫ్లవర్ మనం ఎంతకు అమ్ముతున్నాము, ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నాము. అదే మనం పచ్చడి పెడితే ఒక్క కాలీఫ్లవర్కి దగ్గర దగ్గర ఒక కేజీ పైన మనకు పచ్చడి వస్తుంది. అప్పుడు మనం ఒక డబ్బాని ఏ రెండు వందలకు అమ్మొచ్చు, ఎంత లాభం ఉంటుంది కదా అని చెప్పి ఆలోచించాను, నాకు సరైందిలా అనిపించింది, మరి నువ్వేమంటావు అని రాధ తన తోడికోడలతో చెప్తుంది. తోడికోడలు రాధతో ఇలా మాట్లాడుతుంది. అక్క, నువ్వు వేసిన ఆలోచన అయితే బాగానే ఉంది, కానీ మనం ముందుగా చక్కగా పచ్చడి పెట్టడం నేర్చుకోవాలి. ఇంకా మంచి మంచి గ్లాస్ జారు అవన్నీ తీసుకొచ్చి శుభ్రంగా కడిగి జనాలకి ఎలాంటి సమస్య రాకుండా చక్కగా పచ్చడి చేసి మనం అమ్మాలి. అప్పుడే జనాలు ఇష్టంగా తీసుకుంటారు ఆ పచ్చళ్ళని, లేదంటే మనం వాటిని వదిలేయాల్సిందే. మనం నాణ్యతని ఇంకా అన్ని విషయాల్ని చక్కగానే చూస్తాంలే, మనమేం ఊరికేనే వదిలేయం కదా అని చెప్పి రాధ అంటుంది. అలా రాధ, నాకు వచ్చిన ఆలోచన ముందు బాగుందో లేదో చెప్పు, నాణ్యత గురించి, పచ్చడి ఎలా చేయాలి అన్న విషయం గురించి ఇవన్నీ మనం తర్వాత ఆలోచిద్దాంలే అని అంటుంది. నీ ఆలోచన ఎందుకు బాగాలేదక్క, చాలా బాగుంది. ఇంకా మనం ఈ విషయాన్ని లతతో కూడా చెప్దాము, తనేమంటుందో విందాము, తనకు కూడా ఈ పచ్చళ్ళ వ్యాపారం నచ్చాలి కదా, ఎందుకు వద్దు, తనకు కూడా చెప్దాము అని ఇరువురు కోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అంతలోనే మూడో కోడలు కూడా అక్కడికి వస్తుంది. వచ్చి ఇలా అంటుంది, ఏంటి ఇద్దరు తోడి కోడళ్ళు ఏదో గుసగుసలాడుకుంటున్నారు, ఏదో విషయాన్ని నాకు చెప్పాలి చెప్పాలి అని అంటున్నారు, ఏంటక్క విశేషము అని అంటే అప్పుడు రాధ చిన్న కోడలతో ఇలా అంటుంది, ఏమీ లేదమ్మా, నేను ఈరోజు కొత్త ఐడియా వేశాను. మనం క్యాలీఫ్లవర్లను అమ్మడం కాకుండా ఇంకా క్యాలీఫ్లవర్తో చేసిన పచ్చని అమ్మితే ఎలా ఉంటుంది, ఇంకా మనకి మంచి లాభం కూడా వస్తుంది. ఈ ఉత్త క్యాలీఫ్లవర్ని అమ్మడం వల్ల ఏం లాభం చెప్పు, ఒక్క జాడీని మనం రెండు వందలకు అమ్ముకోవచ్చు అని చెప్పగానే ఆ విషయం మూడవ తోడికోడలు కూడా చాలా నచ్చుతుంది. ఇంకా తను ఏం చెప్తుంది అని అంటే, అక్క నీకు విషయం తెలుసా, నాకు క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టడం చాలా బాగా వస్తుంది, మా ఊళ్ళో ఎప్పుడూ నేనే పెట్టేదాన్ని, నా దగ్గరే పచ్చళ్ళు కొనేవారు అని అనగానే ఇంకా రాధ సంతోషిస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు పచ్చళ్ళు పెట్టే వాళ్ళ కోసం వెతకనాల్సిన అవసరం లేదు, ఇంకా పచ్చడి ఎలా పెట్టాలో నేర్చుకోవాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే తనకే బాగా వస్తుంది కాబట్టి. అలా ముగ్గురు తోడికోడళ్ళు కలిసి క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టాలి అని నిర్ణయించుకుంటారు. ఇంకా రాధ ఏమంటుందంటే, ఇవాళ సాయంత్రం నేను బజార్ నుండి వచ్చేటప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇంకా జాడీ గిన్నెలు తీసుకొస్తాను, వాటిని తయారు చేసిన తర్వాత క్యాలీఫ్లవర్లని నేను అమ్ముతాను, పచ్చడి సీసాలని తల మీద పెట్టుకొని మీరు అమ్మండి, ఇంకా మనము ఆన్లైన్లో కూడా పెట్టి అమ్ముదాము, ఇంకా ఎక్కువ మంది కొంటారు. ఇంకొక విషయం, ముందుగానే మనము లాభం గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. ముందు మనము మన వ్యాపారాన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా జనాల్లోకి వెళ్ళాలి, ఎలా అందరి దగ్గర నమ్మకం రావాలన్న విషయం గురించి ఆలోచిద్దాము. దాని తర్వాతనే మనము డబ్బులు ఎలా పెంచాలి, ఇంకా మన వ్యాపారంలోని లోటుపాట్లు ఏంటో తెలుసుకుందాము. అంతేకాని ఇప్పుడు మాత్రం అస్సలు దీని గురించి ఆలోచించొద్దు అని చెప్తుంది. అప్పుడు ముగ్గురు తోటికోడళ్ళు కలిసి, ఆ సరే అక్క, ముందుగా మనం పచ్చడి బాగా చేద్దాము, దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి అమ్ముదాము, దాని తర్వాత మనం మిగతా విషయాల గురించి మాట్లాడదాము. అలా ముగ్గురు తోటికోడళ్ళు కలిసి ఈ పచ్చడి వ్యాపారం గురించి ఆలోచించి ఇంకా దీన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దీనిలో ఎలా ఎదగాలి అన్న విషయం గురించి ముగ్గురు తోడికోడళ్ళు ఎంతో చక్కగా దీర్ఘంగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే మనం దీంట్లో గెలవాలి, ఇంకా దీంట్లో మనం సాధించాలి అన్న ఆలోచనలోనే.